తింటున్న sorakaya payasam అంటే ఎట్లుంటుందో చూస్తా.
నేను ఫుడ్ ఛాలెంజ్ కాస్త ఎట్లా చేస్తుంది. No, never try to. Mummy బాగుందా?
బాగుందిరా. హాయ్ అమ్మా, అందరు బాగురా? టిఫిన్ చేసిర్రా? ఇవాళ సొరకాయ కూర వండుతా. సొరకాయ అంటే పాయసం చేసాడే ఇచ్చి ఎట్లా చేస్తారో ఏమో, నాకైతే తెలియనే తెలియదు. మేము ఎన్నడు
సొరకాయ తోటి ఎప్పుడు కూడా మీరు కర్రీసే చేసుకుంటారు కదా, sorakaya payasam కూడా చేస్తారు, ఆల్మోస్ట్ అందరికి కూడా తెలిసి ఉంటుంది. అండ్ sorakaya payasam మంచిగా ఉంటుంది,
ఏడు మంచి కూడా అమ్మాయి ఎట్లుంటుందో ఏమో.
ఎట్టుంటుందేమో ఒకసారి చేస్తే కదా తెలుస్తుంది. ఇంత పెద్ద సొరకాయ కర్రీ ఉండడం కంటే ఒకసారి కొంచెం సగం పాయసం చేసి చూపిస్తాం. అండ్ ఎట్లనో పాయసం అయితే స్టార్ట్ చేద్దాం. బట్ ఆడ సబ్దాన్ బియ్యాలు ఉన్నాయి కదా, కొన్ని నానబెట్టు.
సరే,
అండ్ ఫస్ట్ మనం ఇది గీకాలన్నమాట, పొట్టు గీకేసుకోవాలి దాంట్లో. అండ్ నేను గీ తీసేస్తున్నా దీనిదంతా, మనకు కావాల్సినంత తీసేసుకుందాం. చాలు, మనకు కావాల్సిందంతా తీసుకొని కట్ చేద్దాం. ఎంత కొంచెం చేసుకుంటే చాలు కదా,
కొంచెమే కొంచెమే చెయ్యి.
మరి ఎక్కువ వద్దు. ఫస్ట్ టైం ఎట్లుంటుందో కాదు, మంచిగా ఉంటుంది.
ఎట్లుంటుందో ఏమో.
తింటే కదా తెలుస్తుంది మంచిగా ఉంటుందో లేదో అన్నది. సరే, హాఫ్ కట్ చేస్తున్నా, ఇంకా ఇంత కట్ చేస్తున్నా.
నానవేనా ఇది?
అవి
ఆ కట్ చేసేది ఎవరు తింటారు?
తింటలే. ఇంకో ఇది దీంట్లో ఉన్నది మధ్యలో గుజ్జు అవసరం లేదు మనకి దానికి. అట్లా దీన్నే ఇది ఫ్రిడ్జ్ లో పెడదాం. ఇది ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను నేను.
ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్ట,
మరి ఎలా పెట్టాలి?
కిందనే పెట్టు. మళ్ళీ
ఫ్రిడ్జ్ లో పెడితేనే
కొన్ని నానవేనా ఇవి?
కొన్ని నానవేయాలి, సబ్దాన్ బియ్యం కొన్ని నానవేయాలి. ఇది చూపించుకుంటే నానవేయద్దు వాళ్ళకి. గిడబెట్టు, గిడ పెడితే కనబడుతుంది. కొన్ని నానేసుకోరు ఇవి. అండ్ దీన్ని అయితే నేను
చాలా చాలా
ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నానబెట్టుకోరు. అండ్ ఇప్పుడు ఇదైతే మనం చెక్కు తీసేద్దాం. తీస్తున్నా నేను. ఇది బాగా ముదిరింది.
ఏ
ఏడ తెచ్చిర్రు ఇది? ఇది బయట తెచ్చిర్రు మామూలు. అండ్
కాదు, అన్నోళ్ళు ఇంటికాడ, రాజు పెద్ద నాయన ఇంటికాడ.
వాళ్ళు తెచ్చిచ్చారంట. సో ఊర్లలో ఉంటే ఇట్లా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. అండ్ మీరు మంచిది అవుతుంది అనుకోర్రి, పొట్టుతో తీసుకున్నా ఏం కాదు. అండ్ బీర ఇది ఆలంకాయ తొక్కుతో పచ్చడి చేస్తారు తెలుసా?
ఏమ్మా
చేద్దాం అది కూడా. ఈ తొక్క అంతా కలెక్ట్ చేసి పచ్చడి కూడా చేద్దాం. అయితే ఇలా గీస్తాను, ఈ తొక్క అంతా కలెక్ట్ చేసి
ఇది ఏం లాగానే ఉంది బిడ్డ.
లాతగానే ఉంది.
మందు లేని కాయ అది.
అంటే ఊరు చేనులలో ఉండి ఇంటికన్నా కదా.
ఇంటికాన్నే
ఇది వస్తలేదు ఎందుకు? వేరే దానికి తీయనీకి వస్తలేదు. ఇదైనా వస్తుంది, ఇది వస్తుంది ఫాస్ట్.
గింతంత అయినాక గిట్ట గీయాలి.
ఇంత లేట్ అన్నా నాయన ఫోన్ నిండా పెట్టినట్టుండే, ఫోన్ వస్తుంది. నాయన ఫోన్ నిండా పెట్టిండు. డాడీ ఫోన్ అన్న మర్చిపోతాను.
అలా పెద్దనాయన వచ్చిండు, ఫోన్ ఇన్నే పెట్టొచ్చిండు.
తొక్కనే కదా వదిలేయకుండా అప్పుడప్పుడు తొక్కలతో పచ్చడి కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే మనం sorakaya payasam అవి నానబెట్టే అది ఇవి ఏంపు డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసి ఏంపేసాయి అలానే.
నానబెట్టా ఇల్లనేనా బుడ్డ చూసి ఇంట్లో వేసిన.
యా అండ్ ఇది మనం గీక్కోవాలి.
గింతేనా?
ఆ నెయ్యి వేసి అలాగే కొంచెం చిన్నగా పెట్టమంట.
చిన్నగానే పెట్టినా.
ఈ తొక్క అంతా పడేయరి, అవసరం లేదు. నేనైతే కడిగేసిన. ఈ తొక్క కంపోస్టింగ్ చేద్దాం మనం. నేను కంపోస్టింగ్ ఎట్లా చేయాలో కూడా చూపిస్తాను. చిన్నగా పెట్టే.
చిన్న ఇగో ఎంత చిన్నగా పెట్టా చూడు.
అండ్ ఇప్పుడు దీన్ని మనం తురుముకోవాలి.
బంద్ చేయనా మరి?
మంచిగా బంద్ చేయి, బంద్ చేయి, ఎక్కువ మాడొద్దు.
మరి చేయించమని అన్నావు.
వేయించేంత వరకే తీసే. ఇంకా
నేను టిఫిన్ అన్న చేద్దు కదా,
టిఫిన్ చేసి మరి ఇట్నే ఇది తురుమలో మేము టిఫిన్ చేయలే, నేను కాలేజ్ పోవాలి ఇప్పుడు. అండ్ ఈ సొరకాయ కూర అంతా అంటే అమ్మ ఒకసారి పచ్చడి పచ్చడి కూడా బాగుంటుంది అమ్మ అని చెప్పేసి చేస్తున్నాం. అండ్ ఇదంతా తీసేది మధ్యలో ఉన్నది, నువ్వు ఇదంతా తీసేసుకోవాలి. అండ్ నేను చేసి అండ్ సొరకాయ వండుతూ చేస్తున్న వంటలు. తిని టిఫిన్
తినాలా?
తినేసి మనం ఇది గీతలు నిన్న మా ఇంటికి చుట్టాలు వచ్చారు, చికెన్ తెచ్చి చికెన్ తోటి తినేసి ఇట్లా వస్తుంది అనమాట. సేమియా లెక్కనే గీకేసుకోవాలి.
నాకు కాలేజ్ ఉంది, ఇంటర్ ఇంటర్నల్స్. ఇప్పుడు సొరకాయ ఎంత పెద్దగా ఉంది, వాటర్ మస్తు వెరైటీస్ వస్తుంది. అండ్ సొరకాయ సర్వపిండి కూడా పెడతారు, సాయంత్రం పెడతారు. సొరకాయ గారెలు చేస్తారు, అవి బాగుంటాయి. సొరకాయ గారెలు చేస్తాము,
నాకు చేయరాదు.
అమ్మకి కాదట పోయి ఆలోచన. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా? అయ్యో ఓ నేను రెడీ అయ్యి కూర్చుంటే ఇదంతా పడుతుంది మీద, మీ కాలేజ్ పోవాలి. చాలు, ఇంకో ఇంత తురుముకున్నాం కదా, ఇంత చాలు.
చాలు.
అండ్ ఇదంతా తీసేసుకో మంచిగా. ఈ పల్పు కూడా తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. కూర్చొని తిన్నాను ఇక్కడ కూర్చొని. అండ్ నేను ఇప్పుడు ఈ సూరకాయను వేయించుతా, ఫ్రై చేస్తాను. అమ్మ తింటుంది కదా, అమ్మ తింటున్నంత సేపట్లో అయితే నేను ఇదైతే చేసేస్తాను.
నేనైతే తింటున్నా, మీరైతే తిన్నారో తినలేరు.
తింటారు వాళ్ళు కూడా. నేను ఉంటారు ఈ పార్టీకి మీ అందరు కదా. అండ్ దీంట్లో ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. మొత్తం మోస్ట్లీ నెయ్యితో వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే నెయ్యి వాడుతున్నా.
పాలు పోస్తావా
పాలు కూడా పోయింది దీంట్లో, పాలు, సాబ్దానా ఇవన్నీ. నెయ్యి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే పడుతుంది.
చిన్నగా? ఇక
చిన్నగా పెట్టుకోమంట. అండ్ దీనిలో ఇప్పుడు మనం ఈ సొరకాయ, తురుముకున్న సొరకాయనైతే వేయాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఏం పాలన్నమాట దీన్ని. ఓకే, రైస్ ఎప్పుడు స్లోగా వేయాలి, ఇది పచ్చి వాసన పోవాలి కదా అట్లా. అండ్ మనమైతే మొత్తం మంచిగా వేసుకోవాలన్నమాట. పచ్చి వాసన మొత్తం పోవాలి, పోయేంత వరకు ఏం వేయాలి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ హై పెట్టుకున్నా ఏం కదా. మినిమం ఈ పచ్చి వాసన పోనీకి ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. ఫైవ్ మినిట్స్ పడిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది మనకి మస్తు. ఇవి డెజర్ట్ అండ్ పెద్ద పెద్ద హోటల్స్లో మనకి చేసిస్తారు కదా, కద్దుకి ఖీర్ అంటారు దీన్ని. ఎక్కువ పైసలు తీసుకుంటారు అండ్ ఈజీగా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ చేయొచ్చు దీంతో sweet items. And okay, five minutes అయితే అయిపోయింది. ఇది కూడా వేగిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న సాబ్దాన్ బియ్యం వేసుకోవాలి. ఇదిగో. అండ్ దీంట్లో వాటర్ మంచిగా కదా, నీళ్ళు మంచిగా మొత్తం వాటర్ పోసేసుకోండి. మంచిగా ఒకసారి మిక్స్ మిక్స్ మిక్స్. సొరకాయ లేట్ అయింది కాబట్టి ఫాస్ట్ ఉడుకుతుంది. సో హై ఫ్లేమ్ హైలో పెట్టండి. ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. సొరకాయ ఇంకో ఇట్లా ముట్టుకుంటే చిక్కిపోవాలి, అట్లా ఉండాలి, అట్లా ఉడకాలన్నమాట.
అట్లా ఉడకాలి.
మంట హైలోనే పెట్టారు ఇప్పుడు, ఏం కాదు, వాటర్ యాడ్ చేసినాం కదా ఇది. అండ్ దీంట్లోనే ఇప్పుడు కుక్ అవుతుంది కదా, మనం మిల్క్ యాడ్ చేద్దాం. దీంట్లో పాలు పోసుకోవాలి. అండ్ ఇవి ఆవు పాలు, ఈ మీగడతోటే పోస్తాం,
పోయి కొన్ని బుజ్జు కొంచెం
మొత్తం పోస్తాను చాలు. చాలా సింపుల్ తెలుసా ఈ sorakaya payasam చేయడం. ఎంత అనుకుంటారు ఏం
ఉడకని ఉడకని
దీంట్లో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేస్తారు, ఫుడ్ కలర్ ఏం అవసరం లేదు మనకి.
మూత పెట్టు.
మూత పెడతాం కదా,
ఏమో
ఆఫ్టర్ ఇంకో పది నిమిషాలలో రెడీ అవుతుంది అంతే. ఎక్కువసేపు చక్కెర అది కొంచెం ఉడికిన తర్వాత వేసుకోవాలి చక్కెర.
చక్కెర ఏవా?
ఇప్పుడు మనకైతే ఉడికిపోయింది అనమాట మొత్తం సాబ్దాన్ బియ్యం అవి. ఇప్పుడు మనకు తగినంత చక్కెర అయితే వేసుకోవాలి. మీకు స్వీట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఎంత అన్న చాలా ఇంత చక్కెర వేస్తున్నాం మేము.
ఇంక జంత పసరు పసరు ఉంటుంది.
పసరు పసరు ఏముండదు, పసరు పసరు ఉండకుండానే నెయ్యిలో ఇంపినాగా, నెయ్యిలో ఇంపితే పసరు పసరు ఉండదు అనమాట. చాలా మందికి ఇట్నే అనుకుంటారు అమ్మ అనుకున్నట్టు కలుపుకున్నా పసరు పసరు అస్సలు ఉండదు. మీకు పసరు పసరు ఉండదు అని అనుకుంటుంది. అది అయిపోయిన తర్వాత లాస్ట్ డ్రై ఫ్రూట్స్ వేస్తే అయిపోతుంది. చక్కెర ఫాస్ట్గానే అరుగుతుంది కాబట్టి జర ఇది అది ఇంకొంచెం సేపు ఉడుకుని స్వీట్ ఎక్కువ అవుతుంది నాకు తెలిసి.
ఏం కాదు, గంతుండగా సీట్ ఎక్కువ అవుతుంది.
పాయసం బాగా ఉడుకుతుంది చూడు.
నేను ఎన్నడూ తినలే.
అందుకే ఇప్పుడు నేను నేను చేస్తున్నా, నువ్వు ఎన్నో తిన్నావు కాబట్టి. అండ్ ఇప్పుడు బాగా చేసుకుంటారు ఇప్పుడు, ఎందుకంటే సొరకాయ ఇప్పుడే కదా దొరుకుతుంది మనకి ఆనంకాయ. సో ఇప్పుడు ఆనంకాయ దొరికినప్పుడే వేసుకుంటారు. ఆనంకాయ ఏడ దొరుకుతుంది. అండ్ అయిపోయింది మనకి. అండ్ దీంట్లో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి కొన్ని గార్నిష్. డన్ అయిపోయింది. స్టవ్ బంద్ చేయాలి. మీరు లూజ్ లూజ్ కావాలనుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాగుంటుంది మీకు. ఫ్రిడ్జ్లో పెట్టి పెడతారు. బంద్ డన్ అయిపోయింది sorakaya payasam. తినేసి చెప్తా.
తింటున్నా sorakaya payasam అంటే ఎట్లుంటుందో చూస్తా.
నేను ఫుడ్ ఛాలెంజ్ కాస్త ఎట్లా చేస్తుంది. No never try to mummy.
బాగుందిరా.
బాగుందా? ఇట్లా ఉండాలన్నమాట. అండ్ ఏమంటారు, అదేమన్నా వాసన వస్తుందా నీకు?
ఏది వస్తలేదు, మంచిగానే ఉంది.
బాగుంటుంది. అండ్ నేను ఫుల్ వీడియో ఇస్తాను చూడండి, ఆల్రెడీ పోస్ట్ చేసి ఉంటాం. ఎంతో బాగుంది తెలుసా, సేమ్ సేమియా లెక్కనే ఉంది. సాబ్దాన్ బియ్యం వేసాం కదా, మంచిగా వస్తుందా?
ఏం అసలు వేసుకోపోమ్మా నువ్వు, మీరు వేసుకోరు.
మమ్మీ మాటలలో పెట్టి అమ్మదే ఫస్ట్ తింటుంది. అండ్ నేను మొన్న అడిగిన సామెతకైతే చెప్పలేదు అనమాట.
అవో నా మన్మరాలు మాకు ఇంకా రా ఇంకా రా నాన్నగా
అటు
ఏమో తింటురు పెట్టేది.
మొదలే ఉంటా తిను.
ఫుడ్ ఛాలెంజ్ ఫుడ్ ఛాలెంజ్ కాదు ఇది, జస్ట్ నార్మల్ ఛాలెంజ్ అనుకోరి. అండ్ నెక్స్ట్ ఏ రెసిపీస్ ట్రై చేయమంటారు కూడా ఇప్పుడు. అండ్ బాగుంది, మమ్మీ తినట్లేదు,
ఏమొత్తి ఈ కూర వద్దు, ఇవే కూరలు వేసుకున్నాము. పచ్చడి ఉంది, అది ఉంది, పొద్దు కాట ఆనకాయ కూర.
అయిపోయింది.
మా మనమరాలు తింటుందట. ఇగో మాకు ఇంకా అమ్మో నా పండుగాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చెప్పు నన్ను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
మీ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి. అండ్ మరిన్ని మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూనే ఉంటాం. ఇది మాత్రం ఫుడ్ ఛాలెంజ్ కాదు, జస్ట్ నార్మలే.
అమ్మో అమ్మో
అండ్ మంచి మంచి వీడియోస్ తోటి వస్తాం. Bye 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 <laughs> bye.
bye చెప్పమ్మ, మళ్ళీ బాయ్ చెప్పు, bye Bye.